నడవండి నడవండి నడవండి.
ఇంధన పొదుపు, ఇంధన పొదుపు,
దేశాభివృద్ధికి మలుపు.
జలరక్షణే చేయి చేయి కలుపుదాం, కఠినంగా ఉందాం.
చేతి సంచి, చేతి సంచి. వనాల కోసం మనం, వనాల కోసం మనం. ప్రతి ఇంట్లో చెట్లు, ప్రతి ఇంట్లో చెట్లు, ప్రతి ఇంట్లో చెట్లు. మన కోసం వనాలు. కాలుష్యాన్ని నివారిద్దాం, కాలుష్యాన్ని నివారిద్దాం, కాలుష్యాన్ని నివారిద్దాం. ఇంధన పొదుపు, ఇంధన పొదుపు, ఇంధన పొదుపు. ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు. సేంద్రియ ఎరువులే బలం, రసాయన ఎరువులు బలహీనం. సేంద్రియ ఎరువులే బలం, సేంద్రియ ఎరువులు మనం. ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు. ప్రతి ఇంట్లో చెట్లు, ప్రతి ఇంట్లో చెట్లు.
ప్రతి ఇంట్లో చెట్లు, ఇంధన పొదుపు.
పచ్చని చెట్లు, పచ్చని చెట్లు, చేతి సంచి, చెట్లను పెంచండి, చెట్లను పెంచండి, చెట్లను పెంచండి, చెట్లను పెంచండి.
పర్యావరణాన్ని పరిరక్షించండి, పర్యావరణాన్ని పరిరక్షించండి, పర్యావరణాన్ని పరిరక్షించండి.
వనాల కోసం మనం, వనాల కోసం మనం.
మన కోసం వనాలు, మన కోసం వనాలు.
చేతి సంచి, చేతి సంచి, చేతి సంచి.
పర్యావరణానికి మంచి, పర్యావరణానికి మంచి, పర్యావరణానికి మంచి.
వనాల కోసం మనం
మన కోసం వనాలు.
కాలుష్యాన్ని నివారిద్దాం, కాలుష్యాన్ని నివారిద్దాం, కాలుష్యాన్ని నివారిద్దాం.
పర్యావరణాన్ని కాపాడుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
చేతి సంచి, చేతి సంచి.
పర్యావరణానికి మంచి. జలరక్షణ, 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 జలరక్షణ. ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు, ప్లాస్టిక్ కవర్లు వద్దు. చేతి సంచి. వనాల కోసం మనం. ప్రతి ఇంట్లో చెట్లు,
పరిరక్షణలో భాగంగా గత రెండు సంవత్సరాలుగా మరి ప్రతి నెల మూడవ ఆదివారం ప్రతి వార్డులో ప్రతి ఇంటిని చేరుతూ మరి పర్యావరణాన్ని పరిరక్షించాలని గ్రీన్ క్లబ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గ్రీన్ క్లబ్ ట్రస్ట్ సభ్యులందరూ కలిసి మరి ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు మరియు పాంప్లెట్లు, పోస్టర్లు, స్టిక్కర్ల ద్వారా ప్రచారం కొనసాగిస్తున్నాం. మరి ఇంటి నుండి బయలుదేరేటప్పుడు ఈ ప్రతి ఒక్కరు కూడా నలభై ఏడవ వార్డు నుంచి ఈ రోజు జరుగుతున్న కార్యక్రమం నలభై ఏడవ వార్డులో జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇంటి నుండి బయలుదేరేటప్పుడు మరి చేతి సంచిని తీసుకొని వెళ్ళడం వల్ల బయట ఇచ్చేటువంటి ప్లాస్టిక్ కవర్లను తిరస్కరించి మనం పర్యావరణాన్ని పరిరక్షించిన వారం అవుతాం. మరి ఈరోజు సులభంగా లభిస్తున్నటువంటి కవర్ని విస్తృతంగా వినియోగించడం వల్ల మూగజీవులు ఎన్నో అనారోగ్యాలకు గురవుతున్నాయి. మరి మనం కూడా ప్లాస్టిక్ కవర్ను ఉపయోగించడం వల్ల క్యాన్సర్ వంటి అనారోగ్యాలకు కూడా బారిన పడుతున్నాం. సో మరి ప్రతి ఒక్కరు కూడా చేతి సంచుల్ని వాడాలని కోరుతున్నాం. మరి వనరులని పొదుపుగా వాడుతూ పర్యావరణానికి కాలుష్యం కలిగించేటువంటి అన్నిటికీ కూడా దూరంగా ఉండాలని మరి గ్రీన్ క్లబ్ ట్రస్ట్ నుంచి విజ్ఞాపన చేస్తున్నాం. Thank you.
లేదు లేదు, ఒకళ్ళు ఒకళ్ళు.